బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రభుత్వం భారతదేశంలో నయా మనువాద లాంటి చర్యలు విద్యా వ్యవస్థ పైన తీసుకొని దాడి చేస్తూ ఉన్నాయి. దీన్ని మేము పీడిఎస్ విద్యార్థి సంఘంగా మేము ఖండిస్తున్నాం. అదేవిధంగా స్కూళ్ళల్లో, కాలేజీల్లో, యూనివర్సిటీలలో ఎటువంటి పోస్టులు నింపకుండా కేవలం వాళ్ళ సంఘ పరివార శక్తుల వాళ్ళను నింపి అక్కడ యూనివర్సిటీలను, విద్యాలయాలను పూర్తిగా సంఘ పరివార కార్యాలయాలుగా మార్చే విధంగా కేంద్ర ప్రభుత్వం పూనుకుంటుంది. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా 2020 సంవత్సరంలో నూతన జాతీయ విద్యా విధానంలో సోషలిస్టు, సెక్యులరిస్టు అనే పదాలు లేకుండా, రాజ్యాంగం పరంగా పదాలు లేకుండా కేవలం ఒక మతానికి సంబంధించి ఇంకొక మతం మీద దాడి చేసే విధంగా పూనుకుండే విధంగా అటువంటి చర్యలకు ఈరోజు కేంద్ర ప్రభుత్వం పూనుకుంటుంది. దీన్ని మేము PDSU ఖండిస్తూ ఉన్నాం. ఈ ఫిబ్రవరి 3వ తారీఖు నాడు ఢిల్లీలో జరగబోయే అఖిల భారత విద్యా వేదికగా ఉపాధ్యాయులు, మేధావులు, ప్రగతిశీల శక్తులు పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా మేము పీడిఎస్గా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా యూనివర్సిటీలలో, కాలేజీలలో విద్యార్థులకు సంబంధించిన ఫెలోషిప్లు, స్కాలర్షిప్ లాంటిని ఎటువంటి ఇవ్వకుండా కేవలం కార్పొరేట్, ప్రైవేటు శక్తులకు ఊడిగం చేసే విధంగా ఈ 2020 నూతన జాతీయ విద్యా విధానం ఉన్నది. దీనిని వెంటనే కేంద్ర ప్రభుత్వము వెనక్కి తీసుకోవాల్సిందిగా మేము పీడిఎస్గా హెచ్చరిస్తూ ఉన్నాము. లేని తరుణంలో రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా కూడా విద్యా పోరాటాలు చేస్తాము సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
భారతదేశంలో విద్యా వ్యవస్థ ఈ 10 ఏళ్ల కాలంలో పూర్తిగా నీరు గారినట్టుగానే మారిందనే విషయాన్ని మనం చెప్పకనే చెప్తా ఉన్నాం. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా అటు సెంట్రల్లో నరేంద్ర మోడీ ప్రభుత్వం పూర్తిగా విద్యా వ్యవస్థని తూట్లు పొడిచినటువంటి సందర్భాలు అనేకం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందులో భాగంగానే 2020 ఆ సంవత్సరంలో నూతన జాతీయ విద్యా విధానాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఈ నూతన జాతీయ విద్యా విధానంలో పూర్తిగా స్వేచ్ఛ హక్కు లేనటువంటి విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం నూతన జాతీయ విద్యా విధానాన్ని తీసుకురావడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా ఇందులోని కొన్ని ముఖ్యాంశాలను మనం కొన్ని ఈ నూతన జాతీయ విద్యా విధానంలో కొన్ని చూసినట్టయితే విద్యా వ్యవస్థను పూర్తిగా ప్రైవేటీకరణ, ప్రైవేట్ చేతుల్లో పెట్టే విధంగా ఈరోజు కొన్ని రూపకల్పన చేయడం జరిగింది. అదేవిధంగా విద్యార్థులకు ఇచ్చేటువంటి స్కాలర్షిప్స్ కావచ్చు, స్టైఫండ్లు కావచ్చు, పూర్తిగా ఈ విద్యా విధానంలో లేనట్టుగానే ఎవ్వరు కూడా అందేటట్టుగా లేకుండానే చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. అదేవిధంగా శాస్త్రీయ దృక్పథాన్ని కలిగించేటువంటి కొన్ని పాఠ్యాంశాలని, కొన్ని పుస్తకాలు ఉన్నటువంటి వాటన్నిటినీ తొలగించి కేవలం హిందూ మత మతాన్ని పెంచి పోషించే విధంగా కొన్ని పాఠ్యాంశాలలో చేర్చడాన్ని పూర్తిగా పీడిఎస్గా మేము దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ నూతన జాతీయ విద్యా విధానంలో మొత్తం చూసినట్టయితే హిందూ మతాన్ని హిందూ రాజ్యంగా, హిందూ దేశంగా మార్చే విధంగానే ఈ నూతన జాతీయ విద్యా విధానం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే చరిత్ర లాంటి పాఠ్యాంశాలు ఉన్నటువంటి చరిత్ర కలిగినటువంటి ఉన్నటువంటి అటు డార్విన్ సిద్ధాంతం కావచ్చు, ఇంకా మిగతా స్వాతంత్ర ఉద్యమాలకు సంబంధించిన ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి చరిత్ర కావచ్చు, వాటిని తొలగించి కేవలం ఏదైతే జ్యోతిషం లాంటి ఈ పాఠ్యాంశాలు పెట్టడాన్ని పీడిఎస్గా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దీన్ని వెనక్కి తీసుకోకుంటే రాబోయే రోజుల్లో ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి తీవ్ర పరిణామాలు ఎదురవుతాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అఖిల భారత విద్యా హక్కు వేదిక ఆధ్వర్యంలో ఫిబ్రవరి 3వ తారీఖున న్యూఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర జరిగేటువంటి ధర్నాని విద్యార్థులు, మేధావులు, అదేవిధంగా ప్రొఫెసర్లు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేసి ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నూతన జాతీయ విద్యా విధానాన్ని తిప్పికొట్టే విధంగా మనం అందరం మన స్వరాన్ని వినిపించాలి, మన గళాన్ని వినిపించాలి, ఉద్యమ బాట వైపు మనం అడుగులు వేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇకనైనా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నూతన జాతీయ విద్యా విధానాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, లేని పక్షంలో ఖచ్చితంగా భవిష్యత్తులో విద్యారంగ పోరాటాలతో విద్యార్థులతో పోరాటం చేసి మీ మెడలు వంచుదామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము ఈ మోడీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.